హలో అండి, ఈరోజు అందరికీ ఇష్టమైన టమాటా పప్పు చేసేసుకుందాం చాలా సింపుల్గా. ఫస్ట్ కుక్కర్ తీసుకున్నాను అండి, ఒక గ్లాస్ కందిపప్పు వేసుకున్నాను. నెక్స్ట్ టమోటాస్, ఆనియన్ అండ్ మిర్చి ఈ మూడు తీసుకున్నానండి. మనం కందిపప్పు ఒక గ్లాస్ కుక్కర్లో వేసుకున్నాం కదా, అది వాష్ చేసి పెట్టేసుకున్నాను. వాష్ చేసేసి దానిలో మనం చాప్ చేసుకున్న వెజిటబుల్స్ మొత్తం వేసుకోవాలి. టమోటాస్, ఆనియన్ అండ్ మిర్చి ఈ మూడు వేసేసుకున్నాను అనమాట. తర్వాత చింతపండు ఒక నిమ్మకాయ సైజ్, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను, అది కూడా వాష్ చేసి వేసేసుకున్నానండి. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు తర్వాత సాంబార్ పసుపు అంటారండి ఇది. నేను ఈసారి నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను మీకు. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది ఇది వేయడం వల్ల మనకి పప్పు. ఈ పసుపు వేసుకొని వాటర్ పోసేసుకోవాలండి. వాటర్ పోసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమే. 3 to 4 whistles వచ్చే వరకు ఉంచి తర్వాత మగ్గిపోయిన తర్వాత తీసేయడమేనండి. తీసేసి ఇలా మెదిపేసుకోండి. తర్వాత పాట్ పెట్టేసుకొని దానిలో ఆయిల్ వేసేసుకొని 2 టేబుల్ స్పూన్ చిన్నులపాయలు ఇంకా పోపు దినుసులన్నీ వేసేసుకోవాలండి. ఎండుమిర్చి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని తర్వాత కరివేపాకు వేసేసుకోండి. కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే కారం ఇప్పుడు వేస్తానండి. మామూలుగా మీరు కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇలా పోపులో వేస్తే కారం పోపులో ఆయిల్లో వేగితే నాకు చాలా నచ్చుతుంది, అందుకే నేను ఇలా వేస్తాను. వేసేసేసి పప్పు వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంతసేపు మగ్గిచ్చేసుకొని కొత్తిమీర ఉంటే వేసేసుకొని దించేసుకోవడమే. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.